ntr Devaraలో ఎంట్రీతో దద్దరిల్లింది అమెరికా థియేటర్స్. బెనిఫిట్ షో చూస్తూ రచ్చరచ్చ చేస్తున్నారట ఫ్యాన్స్. మరి జూనియర్ ఎన్టీఆర్ ఎట్టకేలకు థియేటర్లోకి వచ్చేశారు. ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ చూసి మరి యుఎస్ఏలో ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐలు అయితే అదిరిపోయారట. నిజంగా ఈ రేంజ్లో ఉంటుందని అయితే నేను అస్సలు ఊహించుకోలేదని పిచ్చెక్కిచ్చారంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు devara సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్, అసలు ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుందట, చూసే వాళ్ళకి మాత్రం పిచ్చెక్కాల్సిందే అంటున్నారు. నిజంగా ఈ రేంజ్లో ఉంటుందని అయితే అసలు ఎవ్వరూ కూడా ఊహించలేదట. ఎన్టీఆర్ ఎంట్రీకే మరి పిచ్చెక్కిపోతుందని, ఖచ్చితంగా ఈ సినిమాని ఒక్కసారి చూస్తే తనివి తీరదని మళ్ళీ మళ్ళీ చూడాల్సిందే అంటున్నారు. సో devara సినిమా కోసం ఎంతగా ఎన్టీఆర్ కష్టపడ్డారో మొత్తం అంతా ఇందులో ఉందని, ఖచ్చితంగా ప్రేక్షకుల్ని మాత్రం ఎంటర్టైన్ చేయడం పక్కా అంటూ చెప్తున్నారు. సో devara సినిమా కోసం చేస్తున్నటువంటి ఈ ఏర్పాట్లు మాత్రం వేరే లెవెల్ అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి devara సినిమాని ఆన్ స్క్రీన్లో తారక్ పర్ఫార్మెన్స్ చూస్తే నిజంగా సంతోషం వ్యక్తం చేస్తూ గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు. థియేటర్లో ఎన్టీఆర్ ఫైట్స్కి, డైలాగ్స్కి విజిల్స్తో మోత మోగిపోతున్నాయని, అసలు డైలాగ్ వినపడకుండానే అరిచి గోల పెట్టి కేకలు పెట్టేస్తుంటే అంత అద్భుతంగా ఉంది అంటూ ఆయన చేసినట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఇవ్వడం వల్ల ఎంతో కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారని కూడా తెలుసు. కాబట్టి ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది.